జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కాగా ఇంకొన్ని రోజుల్లో జరగబోయే కుజుడి రాశి మార్పు మూడు రాసుల వారి జీవితాలను పూర్తిగా మార్చేయబోతుంది. ఈ రాసుల వారికి ధనలాభంతో పాటు అనేక విషయాలు సానుకూలంగా ఉంటాయి. ఇంతకీ ఆ రాసులేంటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల బలానికి మారుపేరు. కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి తన రాశిని మార్చగలడు. అతని రాశి చక్రం మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేసే బృందం అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. రుచక రాజయోగం కారణంగా simha raashi వారి జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. కొత్త వాహనం లేదా ఆస్తి కొంటారు. ఈ కాలంలో వృత్తిపరంగా సహకారం లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో అద్భుత లాభాలు చూస్తారు. తల్లిదండ్రులు, అత్తమామలతో రిలేషన్ బలపడుతుంది. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. రుచక రాజయోగం కారణంగా కర్కాటక రాశివారు అనుకున్నది సాధిస్తారు. వృత్తి, వ్యాపారంలో దూసుకెళ్తారు. ఉద్యోగంలో సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు మొదలవుతాయి. మీరు మీ నిజాయితీతో మంచి పేరు సంపాదించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఉండవు. ఇబ్బంది పరిస్థితుల నుంచి వెంటనే సులభంగా బయటపడతారు. కుజగ్రహ సంచారణం కారణంగా వృశ్చిక రాశి వారికి మేలు జరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు పెరిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.